సర్లే ఉషా, మా ఆయన మాత్రం వచ్చాడా ఏంటి?
అసలు రోడ్డుకెక్కిన మగాడికి ఇంట్లో పెళ్ళామనేది ఒకటి ఉంటుంది, అది ఆరేసరికి ఆదుర్తుగా ఎదురు చూస్తుంటుంది అని గుర్తుంటుందా?
ఆ విషయం వాళ్ళకు గుర్తుంటే వాళ్ళు మగాళ్ళుగా ఎందుకు పుడతారు, మగ మహారాజులు అని ఎందుకు అనిపించుకుంటారు?
అన్నట్లు ఇవాళ ఆలస్యంగా తిరిగి వస్తున్న మగాళ్ళకి ఓ థ్రిల్ చేద్దాం.
ఏంటి ఉషా, ఏంటా థ్రిల్?
ఇలా రా.
అయ్యో, ధైర్యం సరిపోవడం లేదేంటబ్బా.
అయితే మన కష్టాలన్నీ గట్టెక్కినట్టే.
అవును మమత, పైగా జీతం ఎంత అనుకుంటున్నావు? 10,000 rupees.
10,000?
Yes, 10,000. Priya group of industries కి చీఫ్ డిజైనర్ని.
నా బతికి నవ్వులాటగా మారేటట్టుంది. ఇవాళ ఆవిడ మీ బొమ్మతో లవ్లో పడింది, రేపొద్దున మీతో లవ్లో పడుతుంది, ఆ తర్వాత నా బ్రతుకు వీధిన పడుతుంది.
దాసుడను తప్పుంటే దండించుమా, ఇకనైనా నా పైన దయచూపుమా. నవ్వాలమ్మా నవ్వాలి ముద్దుల గుమ్మా.
గుడ్ నైటా? మల్లెపూలు.
రాజు,
మల్లెపూలు. Good night.
Good night.
Mamata, Mamata, నేను బయటికెళ్ళి మీ అన్నయ్యకి ఫోన్ చేసి వస్తాను.
అలాగే ఉషా.
ఇది రాజుకి నచ్చుతుందా? ముందు తన టేస్ట్ ఏమిటో తెలుసుకోవాలి. అయ్యో, ఆఫీస్ టైం అయిపోయింది. అయ్యో. హాయ్ ప్రియ గారు. ఏమిటి ఇవాళ బిజినెస్ విషయాలే తప్ప బ్యూటీ గురించి పట్టించుకోని మీరు మీకు మీరే బుద్ధొచ్చేలా తయారవుతున్నారు. మీకు మీరు నచ్చడం కాదండి, నచ్చాల్సిన వాళ్ళకి నచ్చాలి. How dare యువా! నేనంటే ఏమనుకున్నావు? అద్దాలు అబద్ధాలు చెప్పవు. నేనేమిటో నాకు తెలుసు. నేను అనుకున్నది జరగాలి, జరగని దాన్ని ఈ ప్రియ అనుకోదు. విజయాన్ని చిటికిన వేలు మీద ఆడించడం ఈ Priya hobby. Anyway, wish me all the best.
భగవాన్, నిన్ను నేనేమీ పెద్ద పెద్ద కోరికలు కోరనే లేదు. ఏదో కౌన్ బనేగా కరోడ్పతిలో ₹1 కోటి లేదా బిల్ గేట్స్తో చిన్న బిజినెస్ డీల్ కుదిరేటట్టుగా చిన్న చిన్న కోరికలే కోరాను స్వామి. పక్కనున్న లక్ష్మీదేవిని అప్పుడప్పుడు నన్ను కొద్దో గొప్ప పట్టించుకోమని చెప్పు స్వామి.
మనం కష్టపడితే డబ్బొస్తుంది, అంతేకాని దేవుణ్ణి అడుక్కుంటే ఆయాసం వస్తుంది. ఎంత కష్టానికి ఎంత ఇవ్వాలో దేవుడికి బాగా తెలుసండి.
ఏంటి పొద్దున్నే అన్నయ్య క్లాస్ తీసుకుంటున్నావు?
మామూలే కదమ్మా.
ప్రసాదం తీసుకోండి.
సరే. Thanks.
ఈ రోజేనా జాయినింగ్?
అవునమ్మా.
మంచి కంపెనీ అనుకుంటా.
మంచి కంపెనీయే.
అక్కడికి వెళ్ళాక తెలుస్తుంది మంచి కంపెనీయా ముంచే కంపెనీయా అని.
ఇప్పుడే ఎందుకు అలా నెగిటివ్గా ఆలోచించడం?
కీడెంచి మేలించమన్నారు కదా.
మనం విన్నదాని ప్రకారం అయితే మంచి ఫోము, మంచి జీతం.
మీ ఎండి ఆడమనిషి అనుకుంటా.
ఆడ మనిషే, ఇదివరకే చెప్పానుగా.
ఎవరైతేనేం మనం సిన్సియర్గా ఉంటే చాలు.
అది అలా చెప్పమ్మా.
అసలు చెప్పాల్సిందే మీకు. మీ లేడీ ఎండితో అనవసరమైనవన్నీ మాట్లాడకండి.
సరే సరే, అవసరమైంది కూడా అతి తక్కువగా మాట్లాడతాలే.
ఆవిడ కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూడకండి.
కానీ ఆవిడ చెవులో ఏలు పెట్టి చూస్తే బాగుండదుగా.
జోకులొద్దు, ఎందుకు చెప్తున్నానో ఆలోచించండి. మన రోజులు బాలేనప్పుడు ఎంత వినయంగా ఉంటే అంత మంచిది.
నేనెప్పుడు ఒబీడియంట్నే, నీకు తెలుసుగా.
బాగా తెలుసు, అందుకే స్పెషల్గా చెప్తున్నాను. ఆవిడతో నడిచేటప్పుడు, ఆవిడతో మాట్లాడుతున్నప్పుడు కొద్దిగా గ్యాప్ మెయింటైన్ చేయండి.
ఏ ఆవిడకు దూరంగా నడుస్తూ మాట్లాడాలా? నాకేం అంటురోగాలు లేవే ఆవిడికి అంటుకుంటాయనుకోవడానికి.
మిమ్మల్ని
ఓకే ఓకే, నువ్వు చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ అన్ని తూచా తప్పకుండా ఫాలో అవుతాను. Okay, wish me all the best.
all the best.
Thank you, thank you.
All the best అన్నయ్య.
వస్తాను.
అయినా ఏంటి వదిన టూ మచ్గా, మరీ పాతకాలం దానిలా అన్ని జాగ్రత్తలు చెప్పి పంపావు.
ఉషా, ఆయనకి ఈ మధ్య కొత్తగా డబ్బు పిచ్చి పట్టుకుంది. ఆ పిచ్చి ఆయన ఎక్కడ దిగజారుస్తుందేమోనని నా భయం. అయినా మా ఆయన గురించి నాకు తెలుసులే, హీస్ ఎ గుడ్ మ్యాన్.
చింపేస్తా, చంపేస్తా, మళ్ళీ అతకుండా చేసేస్తా.
అదేంటి గురుగారు మీరంత కంగారుగా చింపేస్తుంటే ఎవరి సీటో చినిగిపోతుందని.
మన బతుకులు చిరిగిపోకుండా ఉండాలంటే ఆతలవాడి చీటి చింపేయాలరా.
ఎవడు వాడు?
ఆ రాబోయే రాజుగాడు.
వాడు రాకముందే మీకు ఎందుకంత కంగారు?
ట్రాఫిక్లో రెడ్ లైట్ ఎందుకు వెలుగుతుంది కదా?
డేంజర్ అని.
నా హైవే రోడ్లో ఆ రాజుగాడు ట్రాఫిక్ లైట్లా వెలగబోతున్నాడు. ఆ డేంజర్ లైట్ వెలక్క ముందే స్విచ్ ఆఫ్ చేయాలి.
అర్థం కాలే.
నీకు అర్థం కాదు, అందుకనే నువ్వు అలా ఉన్నావు, నేను ఇలా ఉన్నా. ఎప్పుడూ ఎవరి మీద అంతగా శ్రద్ధ తీసుకొని మా ప్రియ ఇప్పుడు ఈ రాజుగాడి మీద కొంచెం ఎక్కువ శ్రద్ధ తీసుకుంటోందంటే దానికి కారణం ఏమిటో.
అతను మంచి వర్కర్ అని, మనలా కాదు.
అంతేనంటావా? మంచిదే, అంతే అయితే మరీ మంచిది. వచ్చిన రోగానికి మందేయడం కంట అసలు రోగం రాకుండా చూసుకోవడం మంచిది.
ఏమండి లింగం గారు, ఇంతకాలం మీ పక్కనే ఉన్నాను, నాకేమీ రోగం తెలియదు. నోరు జారనా?
అదేగా నీకున్న పెద్ద రోగం. ఆ రాజుగాడు మన లైన్లోకి వచ్చాడా సరే సరి, లేదా
వాళ్ళ లైన్లోకి వెళ్దాం.
ఏమిటండి, ఏమిటిదంతా?
డస్ట్బిన్లో వేసుకో. ఏం చెయ్యాలి, ఎలా ప్లాన్ చెయ్యాలి?
ఇందాకటి నుంచి తెగ తిరిగేస్తా ఉన్నారు.
తిరగడం కాదురా, థింకింగ్ చేస్తున్నా.
ఓ పని చేయండి, ఆలోచించండి నడవండి, నడిచేయని ఆలోచించండి, రెండు పనులు చేయలేరు.
రెండు పనులు ఏమిట్రా, 200 పనులు చేస్తా తప్పగా.
వచ్చిండు.
నమస్తే సార్.
ఏమిటి ఇంత లేట్గా వచ్చావు?
Good morning.
అబ్బే, నేను 5 నిమిషాలు ముందుగానే వచ్చాను కదండి.
అంటే నేను అబద్ధం ఆడుతున్నానంటావా?
కాదండి, నాది నిజం అంటున్నాను.
ఈ ఆఫీస్ రూల్స్ నీకు సరిగ్గా తెలియవు, ముందు ముందు బాగా తెలిసేలా చేస్తాను.
ఎండి గారు వచ్చారండి.
వచ్చి అరగంట అయిందండి.
సరే సార్, నేను లోపలికి వెళ్ళచ్చా?
వెళ్ళొచ్చండి, మేడం గారు మీకోసం వెయిటింగ్. ఏమయ్యా, ఇదేం మోండా మార్కెట్ అనుకున్నావా? నీ ఇష్టం వచ్చినప్పుడు వచ్చి ఇష్టం వచ్చినప్పుడు వెళ్ళడానికి? మేడం గారు అవసరం వచ్చినప్పుడు పిలుస్తారు, వెళ్ళు, అలా వెళ్ళి కూర్చో. ఇక్కడ కాదు, అక్కడికి వెళ్ళి కూర్చో. చెప్తుంటే అర్థం చేసుకోడు.
రండి, మీరు కూర్చోండి. అవును, మేడం గారు లోపల ఉంటే ఆయనకు రాలేదని చెప్తారు.
నీకు తెలియదులేరా, లేకపోతే మనతోటి పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తాడా? ఒరేయ్, ఎప్పుడు ఎవరికి విలువ ఇవ్వాలో అప్పుడు ఇవ్వాలరా. పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే తోక కట్ చేసేస్తాను.
గురుగారు, నాకు తెలిసి ఆయనకు తోకలేదు.
వాడికి ఉందో లేదు కానీ నీకు మాత్రం ఉందిరా. ఇదే ఎక్స్ట్రా డైలాగులు అంటే. నోరు మూసుకూర్చో.
ఎండి గారు బాగా బిజీగా ఉన్నారండి.
పిలుస్తారు లేవయ్యా, పుస్తకం ఉందిగా చదువుకో.
ఈ పుస్తకం మొదటి పేజీ నుండి చివరి పేజీ వరకు చదివేశానండి.
ఆహా, అయితే ఆ పుస్తకంలో మెయిన్ హెడ్డింగ్ ఏమిటో చెప్పు చూద్దాం.
ఏంటండి, ఏంటి ఇక్కడ ఇంటర్వ్యూ చేసేది మీరా లేకపోతే ఆవిడ?
ఇక్కడ ఫిల్టర్ చేశాకే అక్కడ ఫిక్స్ చేస్తారు. మాటి మాటికి డిస్టర్బ్ చేయకు. ఒరేయ్, ఇక్కడ కూర్చుంటే కాళ్ళకి చేతులకి అడ్డంగా ఉన్నాడు, తీసుకెళ్ళి బాత్రూమ్ దగ్గర కూర్చోబెట్టు.
నేనా?
నువ్వే నువ్వే.
నేనా? ఏమయ్యా విన్నావు కదా, వెళ్ళవాయా వెళ్ళవాయా వెళ్ళ.
వస్తున్నానమ్మా, ఈ ఫోన్తో తెగ డిస్టర్బ్ చేసేస్తున్నారు. హలో హలో, వస్తున్నా వస్తున్నా.
గురువుగారు, ఆ రాజుగాడి మీద నాకేదో డౌట్గా ఉంది.
డౌట్ అక్కర్లేదురా, వాడి వాలకం చూస్తుంటే ఇక్కడే తిష్ట వేసేలా ఉన్నాడు. వేస్తున్నా మాస్టర్ ప్లాన్ వేస్తున్నా, బుర్రలో ఆలోచనలు వస్తున్నాయిరా.
పైన ఏం లేదు, లోపలేముంది?
సముద్రం పైకి ప్రశాంతంగానే కనపడుతుందిరా, ఉప్పునొచ్చిన తర్వాత తెలుస్తుందిరా దాని శక్తి. Good morning.
Good morning. నమస్తే. బాబాయ్, రాజు వచ్చాడా?
వచ్చారండి.
ఎప్పుడొచ్చాడు? నిన్న వచ్చాడు, నిన్న పోయాడు. ఇవాళ రాలేదమ్మా.
సరే, రాజు రాగానే వెంటనే నా క్యాబిన్ పంపించండి.
వెంటనే పంపుతాను.
గురువుగారు, అంత పచ్చిగా అబద్ధం ఆడేశారేంటండి?
మన ప్లాన్ పండాలి అంటే అబద్ధం పచ్చిగానే ఉండాలి. నువ్వేం మాట్లాడకు, జరగబోయేది చూడు.
రాజుకి డ్రెస్ నచ్చుతుందా? ఏంటి రాజు ఇంకా రాలేదు?
గురుగారు, మేడం గారు వచ్చిందని చెప్పేద్దామా?
నువ్వేం తొందరపడకు, ఇప్పుడే మెల్లిగా అంటించాంగా, అది తుస్సుమంటుందో ధడేలమంటుందో చూద్దాం.
మీరు అంటిస్తే వెలుగుతుంది కానీ ఎవరికన్నా వెలుగునిస్తుందా?
ఏంటో. హలో, బాబాయ్కి ఇవ్వండి.
హలో చెప్పమ్మా.
బాబాయ్, ఇంకా రాజు రాలేదా?
ఇప్పుడు వచ్చాడమ్మా.
అయితే వెంటనే నా క్యాబిన్లోకి పంపించండి.
అలాగమ్మా.
Okay.
Good morning madam.
Good morning Raj. నేను ఆల్రెడీ మీకు చెప్పాను పంచువాల్టికి ప్రాణం ఇస్తానని. అయినా ఎందుకు ఇంత లేట్ వచ్చారు?
అంటే అది దేవుడి గుడికి వెళ్ళి మీరు మీ కంపెనీ చల్లగా ఉండాలని చెప్పు వచ్చేసరికి లేట్ అయిందండి.
నిజంగానా?
అవునండి.
నేనన్నా మా కంపెనీ అన్నా అప్పుడే అంత అభిమానం ఏర్పడిందన్నమాట. గుడ్.
పిలిచి ఉద్యోగం ఇచ్చిన వాళ్ళంటే ఎవరికైనా ప్రేమాభిమానాలు ఉంటాయి కదండి.
అయితే అవన్నీ నీకున్నాయన్నమాట. అవును, ప్రతి ఆర్టిస్ట్కి ఏదో ఒక కలర్ అంటే స్పెషల్ ఇంట్రెస్ట్ ఉంటుంది. మీకే రంగంటే ఇష్టం?
నాకు
ఆవిడ కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూడకండి.
నాకేదైనా ఇష్టమేనండి.
చాలామంది బ్రౌన్ కలర్ లైక్ చేస్తారనుకుంటాను.
అవునండి, చాలా మందికి బ్రౌన్ అంటే ఇష్టం అండి. నాకు కూడా బ్రౌన్ అంటే ఇష్టం అండి. అంతెందుకండి, ఇదిగోండి మన టేబుల్ కలర్ బ్రౌన్ అండి, భూమి కలర్ బ్రౌన్ అండి, మన శరీరం కలర్ కూడా బ్రౌనేనండి. అందుకని బ్రౌన్కి చాలా ప్రాముఖ్యత ఉందండి.
మీ లేడీ ఎండీతో అనవసరమైనవన్నీ మాట్లాడకండి.
అంటే మీతో ఏమైనా ఎక్కువగా మాట్లాడానండి?
మీరలా బ్రౌన్ కలర్ గురించి మాట్లాడుతుంటే ఇంకా ఇంకా వినాలనిపిస్తోంది. బైదివే, ఈ చైన్ ఎలా ఉంది?
అది అది మరీ ఓల్డ్ ఫ్యాషన్గా ఉందండి.
మరి ఇంకేదైతే బాగుంటుంది?
మీకేదైతే బాగుంటుంది?
నాకు మరి అదేంటి?
అదంతే కదండి, జుట్టున్న అమ్మాయి ఏ ముడి వేసినా బాగానే ఉంటుంది, డబ్బున్న వాళ్ళు ఏ డాబు చేసినా బాగానే ఉంటుంది. అంటే I mean మీకు ఏదైనా అందంగానే ఉంటుందండి.
Thanks. Raj, అన్నట్టు ఆ పెయింటింగ్ ఎలా ఉంది?
చాలా బాగుందండి.
ఈ పెయింటింగ్ ఎలా ఉంది?
చాలా బాగుందండి.
రాజ్, ఏమిటా చెమట్లు?
అబే ఏం లేదు, గాలి అడక.
1 minute. Hello, yeah Priya here, please.
అలాగే మేడం, మీరు చెప్పిన డ్రాయింగ్ తీసుకొచ్చేస్తాను.
ఓకే. హలో, అయితే ఫ్రాన్స్ నుంచి ఆ కలర్ ఎక్విప్మెంట్ తెమ్మన్నాను. ఓకే, అడ్వాన్స్ 25 lakhs పంపిస్తాను. Okay, thank you very much.
అమ్మో, టెన్షన్ పెట్టేసింది.
హలో,
నేనమ్మా, మమత లేదా?
ఉందన్నయ్య, ఒక్క నిమిషం పిలుస్తాను. వదినా, వదినా, అన్నయ్య ఫోన్.
హలో, ఏంటండి
ఇప్పుడే మా ఎండితో మాట్లాడాను.
అంతా ఓకేనా?
Double okay.
డబ్బులేంటి?
అబ్బా, నీకన్నీ డౌట్లే. ఏం లేదు, చిన్న ఇంటర్వ్యూ చేసిందిలే.
ఏమడిగిందేంటి?
నీకు ఏ రంగు అంటే ఇష్టమని అడిగింది. నీకు తెలుసుగా నాకు బ్రౌన్ అంటే ఇష్టమని. విచిత్రంగా ఆవిడ బ్రౌన్ రంగులోనే వచ్చింది.
కొంపతీసి బ్రౌన్ అని చెప్పారా?
భలేదానివే, నేనెందుకు అలా అంటాను, కొంచెం అటు ఇటు అయితే కొంపలు అంటుకుంటే అని చెప్పి అన్ని రంగులు ఇష్టమని చెప్పా.
ఇంకేమడిగింది?
తన మెళ్ళొచ్చేను ఎలా ఉందని అడిగింది.
ఇదేం ఇంటర్వ్యూ?
మనల్ని టెస్ట్ చేయడానికి ఇలాంటివన్నీ అడుగుతూ ఉంటారులే.
మీరేమన్నారు?
ఏమన్నానా? అబ్బే అది మరీ ఓల్డ్ ఫ్యాషన్ అండి అన్నాను.
గుడ్. ఇంకేముంది?
మధ్యలో ఆవిడకి ఫోన్ వస్తే నీకు ఫోన్ చేద్దామని ఇటు వచ్చా.
అలాగా, మంచి పని చేశారు.
చూస్తుంటే నా జాబ్ ఫిక్స్ అయిపోయినట్టాను.
అమ్మయ్యా. ఏమండి, ఇంతకీ మీ ఎండి ఓకేనా?
నాకైతే ఓకే. మనిషిని చూస్తుంటే ముద్దుగా బొద్దుగా హైదరాబాద్ గ్రేట్ మాల్ లాగుంది, లావుగా. <laughs>
గ్రేట్ మాల్లో ఉంది కదా అని మీరేం గోల్మాల్ చేయకండి, అర్థమైందా?
చిచ్చి, కావాలంటే మాల్ గోల్ చేస్తాను అంతేగాని. అబ్బాయి చచ్చి ఏం లేదు. ఇదిగో మా ఎండి గారు వస్తున్నారు, తర్వాత మాట్లాడతా.
హలో హలో హలో, ఏంటుషా మధ్యలోనే కట్ చేశారు?
ఫస్ట్ డే కదా, కొంచెం బిజీగా ఉంటారేమో.
ఏదైతేనే మా వారు మంచి ఉద్యోగంలో ఫిక్స్ అయ్యారు. ఆ ఎండి ఎవరో కానీ ఆవిడకి ఫోన్ చేసి thanks చెప్పాలనుంది.
దేనికి?
మంచి కంపెనీలో మంచి శాలరీ ఉన్న ఉద్యోగం కదా. ఫోన్ చేసి చెప్దామా thanks?
నాకు నంబర్ కూడా తెలుసు.
ఎంత?
6582937.
కరెక్టేనా? 6582937.
Hello hello hello.